హాయ్ అండి, ఇది మా అమ్మమ్మ టెర్రస్ గార్డెన్. చూడు టొమాటోస్ ఎంత రైప్గా ఉన్నాయో. tamato పిక్కలు అంటే మా ఫ్యామిలీకి చాలా ఇష్టం, అందుకనే harvest చేసింది మా అమ్మమ్మ. ఇదే కాకుండా చాలా రకాల కూరగాయలు పెంచింది. ఎక్కువగా అదే తింటాం. organic గా ఆకుకూరలు హెల్త్కి మంచిది అని చేస్తుంది. మోస్ట్లీగా అదే చేస్తుంది. అమ్మమ్మకి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెంచుతుంది. మా అమ్మమ్మ rare variety of fruit plants ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు కొత్త కొత్త రకాల పండులు ఇస్తుంది, తినమంటది. అమ్మమ్మకి రోజ్ ప్లాంట్స్, హైబిస్కస్, మాల పువ్వులు, మొక్కలు అన్నీ ఉంటాయి. బాగా పెంచుతుంది. ఫ్లవర్స్లో గార్డెన్ ఎంత అందంగా కనిపిస్తుందో. క్రీపర్స్ కూడా చాలా ఉంటాయి. ఈవినింగ్లో ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. సండే స్కూల్ ఉండదు కదా, అప్పుడు గార్డెన్కి వెళ్ళి మా అమ్మమ్మని హెల్ప్ చేసి నేను కూడా నేర్చుకుంటా. Finally, it's my opinion. My grandmother's smile is beautiful as the flowers in her garden. చూడు టొమాటోలు ఎంత అందంగా ఉంటాయో. ఇదంతా టొమాటోస్ మాకే. చూడండి ఎన్ని పళ్ళు వచ్చినాయో. ఈ పళ్ళతో పచ్చడి తీసుకుని యూకేకి వెళ్ళిపోతాం. మా అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.